జాగ్రత్తగా వినండి. దేవుడు నిన్ను నన్ను ఈ భూమి మీదకు పంపించిన కారణం ఏమిటంటే, ఆయన సృష్టించిన అద్భుతమైన సృష్టిని ఒక 70 సంవత్సరాలు, 80 సంవత్సరాలు, 90 సంవత్సరాలు అనుభవించి, ఆనందించి, ఆస్వాదించి ఆ తర్వాత తిరిగి దేవుడి దగ్గరకు వచ్చేసేయాలి అని దేవుడు నిన్ను పంపించాడు, నన్ను పంపించాడు. ఆనందించాల్సిన సమయంలో, దేవుని యొక్క సృష్టిని ఆస్వాదించాల్సిన సమయంలో అడ్డమైన పనులు చేస్తాను, వ్యభిచారం చేస్తాను, జారత్వం చేస్తాను, మోసం చేస్తాను, అన్యాయం చేస్తాను, దగా చేస్తానంటే ఊటీ వెళ్ళి చూసి రావాల్సిన వాడివి ఆడికెళ్ళి వ్యభిచారం చేస్తాను, గ్యాంబ్లింగ్ చేస్తాను, ప్యాకెట్ ఆడతానని చెప్పేసి పోలీసులు దొరికిపోతున్నాయి. అడిగిపోయాం, జైలుకి వెళ్ళాం. అదే జరగబోతుంది. మనిషిని దేవుడు భూమి మీదకు పంపించినప్పుడు ఈ భూమి మీద దేవుడు సృష్టించిన సమస్త సృష్టిని అనుభవించి మనం తిరిగి పరలోకానికి రావాలని మనిషిని పంపిస్తే, నువ్వు ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత సైతాన్ గారితో స్నేహం చేసి, వాడు చెప్పినట్టుగా చేసి, వాడు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్ళి, ఏది తాగమంటే అది తాగి, ఎవరిని తన్నమంటే వాడిని తన్ని, దేంతో పడుకోమంటే దాంతో పడుకొని, విచ్చలవిడిగా నీ శరీరాన్ని పాడు చేసుకుంటే దేవుడు ఏం చేస్తాడు? తిరిగి పైకి నిన్ను రానివ్వడు. మరి ఎక్కడికి పంపిస్తాడు? శిక్షించే స్థలానికి పంపిస్తాడు. ఏమిటా శిక్షించే స్థలం? నరకం.